అతనేనంటండి, శకటాసురుడు చంపింది అతనేనంటండి అంటూ ఉంటే మెల్లగా లేచి దగ్గరగా వచ్చే చెంప చెడేలు అనిపించాడట వాడిని. వాడు కళ్ళు తిరుగుతూ కింద పడ్డాడట. అప్పుడు అంటాడు, ఏరా నా తిండి తింటావు, వాడి బండి ఎక్కుతావురా, ఇక్కడ నా దగ్గర ఉన్నావు, నా చేత పోషింపబడతా ఉన్నావు, శాలరీ ఇచ్చేది నేను, నువ్వు పని చేసేది అక్కడ, ఈడియట్ అని వాడిని కొడితే వాడు బయటికి పరిగెత్తుకుంటా వచ్చి ఏం చేయాలనో అర్థం కావలేదు. ఎందుకో తెలుసా? వినాశకాలే విపరీత బుద్ధి అంటే ఇదే. అంటే పోయేటువంటి కాలంలో ఇటువంటి ఆలోచనలే పుడతాయి. అంత ద్వేషంతో నిండిపోయి ఉండాడు, క్రోధంతో నిండిపోయి ఉండాడు. ఏం చేయాలనో అర్థం కావడం లేదు. ఆహారం తీసుకొచ్చి పెట్టింది భార్య. అట్లా చూచాడు. ఆహారాన్ని చూస్తే అదంతా పుర్రెలతో కనపడతా, అంత ఆహారం అంతా పుర్రెలుగా ఎముకలుగా, ఆడ మునగకాడలు ఆవిడ తెచ్చినా అవి ఎముకల్లాగా వీడికి కనపడతా ఉన్నాడు. పానీయం అక్కడ పెడితే, సాంబార్ అక్కడ పోస్తుంటే రక్తంలాగా అది కనపడతా ఉంది వీడికి. నో. ఎందుకంటే ఇంటర్నేషనల్ సర్వేలో కూడా ఒకటి అందింది. హింసలు చేసే వాళ్ళ మీద సర్వే చేసి ఆలోచన చేస్తే ప్రపంచ సర్వేలో, వరల్డ్ సర్వేలో 100కి 99 మంది ఈ హింసలు చేసేటువంటి వాళ్ళంతా తాగుబోతులేనని తేలింది చివరికి ఇంటర్నేషనల్ సర్వే. ఎందుకో తెలుసా? ఎప్పుడైతే చేయకూడని పనులు చేస్తారో వాళ్ళు ప్రశాంతంగా ఉండే అవకాశం లేదు. ఎవరి మనసు వాళ్ళదే శిక్షిస్తుంది. చట్టం శిక్షిస్తుందని మనం అనుకోవచ్చు, కానీ మనసు శిక్షించినంతగా శిక్షించే శక్తి చట్టానికి లేదు. చట్టాన్ని మనిషి తప్పుకోగలడు, మనసును తప్పుకోలేడు. వాడు చేసిన తప్పు వాడికి తెలుసు కనుక. అందుకని ఎప్పుడైతే నిరంతరం ఇటువంటి హింసలు చేస్తారో ఏ కారణం చేతనైనా సరే, ఆ హింసలు చేసే రక్తాన్ని చూచి ఆ తరువాత భోంచేస్తూ ఉండినా అవే వాళ్ళకి కనపడతా ఉంటాయి. కంసుడి విషయంలో మనకు సుస్పష్టంగా తెలుస్తుంది. ఒక్కసారి ఈ మధువును అట్లా కొట్టేటప్పటికి మధువు అట్లా చిందింది, అట్లా కింద పడిపోయి అందులో ఎన్ని బొట్లు కనపడతా ఉన్నాయో అన్ని బొట్లల్లో నవ్వుతూ ఉండాడట బాలకృష్ణుడికి. చూసుకోండి ఎట్లా. ఇప్పుడు పోయి అక్కడ కళ్ళతో తొక్కాలని ప్రయత్నం చేస్తాడట. ఉంటే కదా అతని భ్రాంతి అంతా ఇలా జరుగుతూ ఉంది. అప్పుడు ఆలోచించి మా మంత్రులంతా కూడా వచ్చి, మహాత్మా కాస్త శాంతించవయ్యా, మహాప్రభు కొద్దిగా శాంతించండి, పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, శక్తి చాలనప్పుడు యుక్తి అనేటువంటి దాన్ని ఏదైనా ఉపయోగించుకోవాలి తప్ప మరొక మార్గం లేదు. మీరు సురక్షితంగా ఉండడమే కదా మాకు కావాలి, మీరు ప్రభువులు కదా, కనుక మనం అందరం కూర్చొని ఆలోచిస్తాము. ఏం ఆలోచిస్తారా అన్నట. ఏం లేదు, మీరు ఏం చెప్పినా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అప్పుడు ఇతనికి ఒక ఫ్లాష్గా ఒక ఐడియా వచ్చింది. ఇంకా ప్రతిరోజు ఈ విధంగా చావడం కన్నా ఇటు అటు తేల్చుకోవడం మంచిది. ఈరోజు లాస్ట్, అర్థమవుతుందా? అందుకని ఒక్కసారి గోకులం నుంచి ఇక్కడికే కనుక పిలిపించేస్తే డైరెక్ట్ ఎన్కౌంటర్, పో, ఎవరుంటే వాళ్ళు ఉంటారు డైరెక్ట్. అందుకని ఎవరిని పంపిస్తే ఆ ఇద్దరు పిల్లలు వస్తారు బలరామకృష్ణుడు అని ఆలోచన చేస్తే అక్రూరుడు కనిపించాడు. అక్రూర మహాభక్తుడు. అక్రూరుని పిలిపించాడు ఉదయాన్నే. అక్రూర, నీతో ఒక పని పడింది, నువ్వు చేసి పెట్టాలి. అక్రూరుడు నమస్కరించి, మీ సేవలో ఉండేవాళ్ళం, మీరు ఎప్పుడు పిలిచినా మేము వచ్చేవాళ్ళమే, మీరు ఏం చెప్పినా అది చేసేవాళ్ళం, మీకేం కావాలో చెప్పండి చేస్తాం. మహాభక్తుడు, సద్భక్తుడు, భగవంతుడు తప్ప కృష్ణుడు తప్ప రెండవ తెలియనటువంటి వాడు అక్రూరుడు. అటువంటి వాడిని ఉపయోగిస్తూ ఉన్నాడు. తమాషా చూడు, ఏం లేదు, నువ్వు వెళ్ళి నువ్వు చెబితే కృష్ణుడు వస్తాడు, నువ్వు భక్తుడు కనుక. ఎలాగైనా అక్కడికి వెళ్ళి, ఇక్కడ మేము ధనుర్యాగాన్ని ఏర్పాటు చేస్తున్నాం, ధనుర్యాగానికి బలరామకృష్ణుడిని నేను ఆహ్వానించానని చెప్పి నువ్వు ఆహ్వానించి నువ్వు పక్కన తీసుకొని రావాలి, నీకు రథం ఇస్తున్నాను, నేను కారు ఇస్తున్నా, అర్థమవుతుంది, ఫుల్ ట్యాంక్ చేసుకుని పో, ఎందుకని 15 కిలోమీటర్సే ఫ్రమ్ మధుర టు గోకులం కనుక వెళ్ళి వచ్చేసేయి, మళ్ళీ తీసుకొని వచ్చేయి, తీసుకోకుండా రావద్దు. ఇక్కడ ధనుర్యాగము రెడీ చేసి పెట్టున్నాం మేము, వాళ్ళు రావడం ఏదో చేయాల్సింది చేస్తాం. ఏం చేస్తారు? రాగానే గేటుకి అవతల, గేటు దగ్గరకు రాకముందే వాళ్ళు చచ్చిపోయారని కనుక మీరు కనుక నాకు చెప్తే అంతకు మించిన ఆనందదాయకమైనటువంటి వార్త నాకు మరొకటి ఉండదు. అందుకని కువలయాపీడం అనేటువంటి గజం మన దగ్గర ఉంది, మదపటేనుగు, దాన్ని ఎదుర్కొనే వాళ్ళు ఎవరూ లేరు అని మావిటి వాడిని పిలిచి దాన్ని సిద్ధం చేయరా. కాబట్టి ఆ పిల్లలు రాగానే మొట్టమొదట కువలయాపీడాన్ని వదిలేయండి, అది చంపేస్తుంది. మీరు జస్ట్ నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేయండి చాలు, ఇంతకు మించిన పండుగ మన జీవితంలో ఉండదు. ఒకవేళ అది గనక దాటుకొని వచ్చారా, చానూరుడు ముష్టికుడు అనేటువంటి వాడు ఉన్నారు, టైసన్, ఇద్దరు టైసన్లు, అర్థమవుతుంది. వాళ్ళు మల్లయోధులు. అంటే కంసుని రాజ్యంలో అంతకు మించిన బలిష్ఠులు లేరు మల్లయోధుల్లో. కనుక వాళ్ళిద్దరిని పెట్టి మల్లయుద్ధం నడుపుతాం, వాళ్ళ చేతిలో చచ్చిపోతాడు. అప్పటికీ గనక కాకుండా పోయిందో నా ఖడ్గం ఉండనే ఉంది, చూస్తానన్నాడు అంతే. ఏమంటావు అని చెప్పి పోతన మార్చిన భాగవత్. పంపిన పోనివాడనే, పంపిన పోనివాడనే, నృపాలక మానవులెన్న దమ్మును హింపరు. చాలా లోతుగా మాట్లాడు. మానవులెన్న తమ్మును హింపరు, దైవయోగముల నించుకగానరు, తోచినట్లు ఇష్టం పగతిన్ చెరింతురు, చెరింతురది కాదనవచ్చునే. ఈశ్వరేచ్ఛ తప్పింపగరాదు, ఈశ్వరేచ్ఛ తప్పింపగరాదు, నీ పగతు బిడ్డలన్ తెచ్చెదన్ పోయి వచ్చెదన్. పోతన వచ్చి, అయ్యా నువ్వు చెప్పిన తర్వాత, నువ్వు పొమ్మన్న తర్వాత నేను పోకుండా ఉంటానా? పంపిన పోనివాడనే. నువ్వు పొమ్మన్న తర్వాత నేను పోనంటానా? పోతాను. నృపాలక హే రాజా, మానవులెల్ల తమ్మును హింపరు. కానీ ఈ సమయంలో ఏదో పెద్దవాడివి నిన్ను పిలిచానని అన్నావు గనక ఒక్క మాట చెబుతా. మానవుల్లో ఒక బలహీనత ఉంది. వాళ్ళని గురించి వాళ్ళకి తెలియదు, వాళ్ళని గురించి చాలా పెద్దగా ఊహించుకుంటారు. ఒక్క క్షణంలో ఓడలు సరేనా పచ్చిక బయళ్ళు అయిపోతాయి, పచ్చిక బయళ్ళు ఉద్యానవనాలు అవుతాయి. ఒక్క క్షణంలో జరిగిపోతుంది జీవితంలో. కానీ వాళ్ళని గురించి వాళ్ళు ఊహించరు, కానీ ఇతరుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. దైవయోగముల నించుకగానరు. ఇంత ప్రపంచం ఒక నియతితో ఆర్డర్లో నడుస్తుందంటే దీని వెనక నియంత ఉన్నాడనేటువంటి సత్యాన్ని వాళ్ళు ఊహించలేరు. తోచినట్లు నిష్కింపగతిన్ చరింతురు. వాళ్ళకి ఏది తోస్తే అది, వాళ్ళు నచ్చిందే నీతి, వాళ్ళు మెచ్చిందే నిజాయితీ, అంతే, ఇంకేం లేదు. ధర్మం అంటూ ఒకటి లేదు, అవగాహన లేదు, జ్ఞానము లేదు. అనవసరంగా పొంగిపోవడం తప్ప మరొకటి ఏది వాళ్ళ దగ్గర మనకు కనిపించదు. దీన్ని మనం కాదనగలమా? ఎందుకని? ఎవరు చేసుకున్నది వాళ్ళకి కాదనవచ్చునే, ఈశ్వరేచ్ఛ తప్పింపగరాదు. ఎవరి కర్మం ఎట్లా కాలిపోతా ఉందో అది అలా జరిగిపోతుంది, కానీ దాన్ని మనం ఎప్పుడు కూడాను తప్పించలేం. వీటి వెనుక కారణాలున్నాయి. There can not be any effect without cause. కార్యం ఏదైనా జరిగిందంటే మాత్రం దాని వెనక కారణం ఉండాలి. కారణం లేకుండా కార్యం జరిగే అవకాశం లేదంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఇప్పుడు నన్ను పంపిస్తూ ఉన్నావంటే కానీ ఇది ఈశ్వరేచ్ఛే కానీ నీది కాదు, ఏదో జరగబోతా ఉంది, దీని వెనక కారణం ఉంది.
మనకు మనం చేసే కార్యాలే మనకు తెలుసు, కానీ కారణాలను ఊహించేటువంటి సునిశ్చితమైనటువంటి జ్ఞానం మనకు లేదు. పరిమితమైనటువంటి జ్ఞానం కలిగిన వాళ్ళం. Limited knowledge, limited skills, limited actions. ఇది మన కర్మలు చేయడంలో పరిమితంగా ఉన్నాం, ఆలోచించడంలో పరిమితంగా ఉన్నాం, జ్ఞానం విషయంలో పరిమితంగా ఉన్నాం. అందువల్ల జీవితంలో ఏవో ఏవో జరిగిపోతూ ఉంటాయి. దీన్ని తప్పించలేము. నీ పగతు బిడ్డల తెచ్చెద పోయి వచ్చెదన్. కాబట్టి నీ శత్రువు యొక్క బిడ్డలను నువ్వెవరన్నైతే అనుకుంటూ ఉన్నావా బలరామకృష్ణులు, వాళ్ళని నేను తీసుకొని వస్తాను పోయి అంటూ. ఏది? ఇది పోతనామాత్యుని యొక్క భాగవతం, వ్యాస భాగవతంలో ఒక హింట్ మూలం సంస్కృత భాగవతంలో. సిద్ధ్య సిద్ధ్యో సమం కుర్యాత్, సిద్ధ్య సిద్ధ్యో సమం కుర్యాత్ దైవం హి ఫల సాధనం. మహారాజా, నువ్వు చెప్పినట్టుగా నేను వెళుతున్నా, ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకురమ్మా.